రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్, అలాగే ఉన్నటువంటి పంటల మీద సంబంధించిన మార్కెట్ ధరలు, అలాగే రైతులకి ప్రతి ఒక్కరు కూడా చేరవేస్తూ ఇవ్వడం జరుగుతుంది. సో మార్కెట్ స్టార్ట్ అయ్యేటప్పుడు చూసుకున్నట్లయితే అక్టోబర్ నెలలో పత్తి 8,000 ధర కొనసాగడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చి పత్తి 5,000కి ఇస్తావా, 4,000కి ఇస్తావా, 3,000కి ఇస్తావా అని మార్కెట్లలో కానీ ఉన్నటువంటి లోకల్ బేయర్స్ అడుగుతున్నారు. అసలు పత్తి ఎందుకు ఇట్లా పడిపోయింది? అలాగే ఏ మార్కెట్ చూసుకున్న ఆదోని మార్కెట్ కావచ్చు, అలాగే ఇటు ఉన్నటువంటి మైబాద్ మార్కెట్ కావచ్చు, వరంగల్ మార్కెట్ కావచ్చు, ఖమ్మం మార్కెట్ కావచ్చు, గుంటూరు మార్కెట్లో కావచ్చు, కేసముద్రం మార్కెట్ కావచ్చు, ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణలో ప్రధాన మార్కెట్లలో పత్తి ధరలు డమాలుగా కొనసాగడం జరిగింది. దీనికి కారణం ఏంటిదనేది ప్రధానం చూసుకున్నట్టయితే రైతు పండించి ఏదైనా మార్కెట్ తీసుకున్నాగానే మనకి ఎక్కువ ధర చూపిస్తున్నారండి ఇట్లా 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 అని. కానీ మార్కెట్కి వచ్చేసరికి అగమ్య గోచరంగా రైతుల పరిస్థితి డైలమాలో పడడం జరిగింది. దీనికి ఎవరు కారణం? సీసీఏ కొనడం అని జరుగుతుందని చెప్తున్నారు. సీసీఏ ఎంతవరకు కొంటుంది? మద్దతు ధర అంటున్నారు. మద్దతు ధర రైతుకి ఎంతవరకు చేరడం జరుగుతుంది? దీని మీద ప్రభుత్వాలు సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే పత్తి రైతు ఎంతో కష్టపడి, ఎందుకంటే ఆరుగాలం కష్టపడి కోతులు బెడదలు, ఇటు ఉన్నటువంటి వర్షాల బెడదలు అన్నీ తట్టుకొని కూలి 450 రూపాయలు కేజీ 10 రూపాయలు పెట్టి తీసుకొని వచ్చి కేజీ 10 రూపాయలు పెట్టి కూలీకి ఇచ్చి తీపిస్తాను. అంటే 100 కేజీలు తీస్తే 1000 రూపాయలు కూలీ. అంటే నువ్వు 6,000 అమ్మితే 1000 రూపాయలు అక్కడ పోతే బాడీగా మళ్ళీ అక్కడ నుంచి బండి తీసుకొని వస్తే 1000 రూపాయలు బాడీగా ఉంటుంది. ఈ 2000 కింటాకి బాడిగలు, ఈ కాటాలు తొక్కించుకోవడం, ఇక్కడ తీసుకురావడం చూసుకున్నట్లయితే పత్తి రైతుకి ఎంతో అసలు ధర గిట్టుబాటు ధర కావడం లేదు. దీని మీద గవర్నమెంట్లు కానీ ఉన్నటువంటి అధికారులందరూ కూడా అప్రమత్తమై రైతులకి మంచి ధరలు ఇవ్వాలని. ఎందుకంటే రైతు ఎంతో కష్టపడి ఆరుగాలం ఎండకు ఎండి, వానకు తడిసి, చలికి వణికి ప్రతి ఒక్క సిచ్యువేషన్లో ఏ ఏ మందులు కొట్టుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం పత్తి రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే గత 2 సంవత్సరాలుగా 10,000 12,000 అమ్మిన 2022లో పత్తి రైతులు కొంచెం మంచిగా ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం వచ్చేసి చాలా డైలమాలో గత సంవత్సరం అమ్మినటువంటి ధర కూడా అమ్మడం లేదు. 5,000కి ఇస్తావా, 4,000కి ఇస్తావా, 3,000కి ఇస్తావా అనే విధంగా మారడం జరిగింది పరిస్థితులు. సో అలాగే ఈ యొక్క పత్తి డిమాండ్ చూసుకున్నట్టయితే ప్రధానంగా టెక్స్టైల్ కంపెనీలకు, బట్టల తయారీ కంపెనీలకు, వస్త్ర కర్మాల తయారీ కంపెనీలకు, అలాగే ఈ యొక్క మెడికల్ దూది తయారీ కంపెనీలకు వెళ్ళడం జరుగుతుంది. ప్రధానంగా ఇది పత్తి చూసుకున్నట్టయితే తెల్ల బంగారం మన ఉన్నటువంటి సూరత్ మార్కెట్ ఏదైతే ఉందో ఇక్కడ మన ఆదిలాబాద్ బోర్డర్ దాటించి మహారాష్ట్రకి ఇస్తే మహారాష్ట్ర నుంచి అటు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి కర్మాగారాలన్నీ మూతపడి మన ఇండియాకి రావడం జరిగింది. మన అంతకుముందు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తే ఎక్స్పోర్ట్ కొంచెం బాగుండేది కాబట్టి బంగ్లాదేశ్కి అక్కడ గవర్నమెంట్లు కొంచెం డైలమాలో పడి అలాగే హసీనా గారి ప్రభుత్వాన్ని కూలదోలి ఇప్పుడు మళ్ళీ నాజీర్ అనేవారు ఎక్కడం జరిగింది. అక్కడ కూడా పరిస్థితి బాగా లేనప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి కర్మాగారాలన్నీ మళ్ళీ ఇండియాకి రావడం జరిగింది. ఇండియాలో ఉన్నటువంటి కర్మాగారాలన్నీ సెట్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి అలాగే పత్తి తక్కువ ధరలకి, ఎందుకంటే ఎవరైనా లో బిజినెస్ చేసినప్పుడు తక్కువ ధరలకు అమ్మాలి అని చేసుకుంటా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క పత్తి ధర సీసీఏ గవర్నమెంట్ కొండ అంటే నిమ్ము శాతం తక్కువ ఉండాలి, నిమ్ము శాతం తక్కువ ఉండాలి. ఇప్పుడు వచ్చే నిమ్ము శాతం ఎంత తక్కువ ఉంటుందండి? ఎండాకాలం నిమ్ము ఎక్కువ ఉంటుందా, వానాకాలం తక్కువ ఉంటుందా, చలికాలం తక్కువ ఉంటుందా? చలికాలం నిమ్ము అనేది ఎంతైనా ఉండదు, ఎందుకంటే చలికి పత్తి తీసేది కాబట్టి. ఎండాకాలం ఉన్నటువంటి నీకు నిమ్ము శాతం రావాలంటే దాదాపు ఒక 20-30 రోజులు ఎండబెట్టాలి. నువ్వు సీసీఏ చూసుకున్నట్లయితే ఈ నిమ్ము శాతం లేదు, ధరలు తగ్గిస్తున్నావు. అందుకని సీసీఏ చూసుకున్నట్లయితే మొన్న ఉన్నటువంటి TV9 రిపోర్ట్లో చూసుకున్నట్లయితే 12,000 క్వింటాలు ఈ యొక్క సీసీఏ కొంటే ప్రైవేట్ వ్యాపారస్తులు వాళ్ళందరూ కూడా 30,000 క్వింటాలు పత్తి కొనడం జరిగింది. చూసుకున్నట్లయితే 3 ఇంతలు ఎక్కువగా వాళ్ళు కొనడం జరుగుతుంది. కానీ మన యొక్క సీసీఏ గవర్నమెంట్ ఈ యొక్క కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ అనేది కొనుగోలుకి చేయడం లేదు. ఇది ఎవరికి మేలు చేకూరుస్తుందో కూడా తెలియడం లేదు. ఇవన్నీ కూడా రైతులకు మేలు చేయాలని, రైతులందరూ కూడా మంచిగా ఉండడం కోసం, అలాగే ప్రతి ఒక్క లైవ్ మీకు తెలియాలని, అలాగే ఉన్నటువంటి మార్కెట్ల ధరలు, అలాగే సమాచారం ప్రతి ఒక్కరు చేరవేస్తూ లైవ్ ఫీల్డ్ తిరుగుతూ ఇలాంటి విషయాలన్నీ కూడా మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా మోసా చూస్తున్న రైతులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి తోటి రైతు సోదరులకి షేర్ చేయగలరండి. ఉంటానండి, బాయ్.